Lingodbhavam అంటే ఏమిటి? ఎందుకు Lingodbhavam జరిగింది? దాని వెనుక ఉన్న ఆధ్యాత్మిక కోణం ఏమిటి? మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. LingaPurana ఉత్తర భాగం 17వ అధ్యాయం, ShivaPurana విద్యేశ్వర సహిత 7వ అధ్యాయం మరియు వాయువ్య సహిత 34వ అధ్యాయం మరియు ఇతర పురాణాల ప్రకారం ఒకసారి బ్రహ్మదేవుడు విష్ణువు మధ్య ఎవరు గొప్ప అనే వివాదం చోటు చేసుకుంది. బ్రహ్మదేవుడు తనే ఈ చరాచర జగత్తును సృష్టించానని కనుక తనే గొప్ప అని అంటాడు. శ్రీ మహావిష్ణువు ఈ జగత్తంతా తనలో నుండే వచ్చిందని తనే గొప్ప అని అంటాడు. బ్రహ్మ కూడా తన నాభి నుండి వచ్చిన కమలంలో పుట్టిన వాడివి కనుక నేనే గొప్ప అని అంటాడు. ఇలా ఈ వివాదం చాలా సంవత్సరాలు కొనసాగుతుంది. ఇలా వివాదం కొనసాగుతుండగా హఠాత్తుగా ఒక అగ్ని స్తంభం వారిద్దరి మధ్యలో ప్రత్యక్షం అవుతుంది. అది కోటి సూర్యుల వెలుగుతో ఆది అంతం మూలాలు లేకుండా విరజిల్లుతుంది. బ్రహ్మ మరియు విష్ణువు ఆ స్తంభం ఏమిటో అని ఆలోచిస్తుండగా పరమేశ్వరుడు ప్రత్యక్షమై వారిలో ఎవరు గొప్ప అని తేలాలంటే ఈ అగ్ని స్తంభం యొక్క మూలం కనుక్కోమని అంటాడు. వెంటనే బ్రహ్మదేవుడు హంసరూపం దాల్చి పైకి ఆది కనుక్కుందామని వెళ్తాడు. శ్రీ మహావిష్ణువు వరాహ రూపం దాల్చి ఆ స్తంభం కింది భాగం వైపు వెళ్తాడు. ఇద్దరు ఎన్ని సంవత్సరాలు వెతికినా మూలం కనిపించదు. అప్పుడు శ్రీహరి ఇదంతా మహాశివుడి మాయా అని, మహాశివుడే సృష్టి స్థితి లయకి కారణమని గ్రహించి తిరిగి మొదలుపెట్టిన చోటుకి వెళ్తాడు. బ్రహ్మ మాత్రం ఇది తెలుసుకోలేక వెతుకులాడుతుండగా ఆయనకు గోమాత మరియు మొగిలి పుష్పం కనిపిస్తాయి. బ్రహ్మ వాటిని మీరు ఎక్కడి నుండి వస్తున్నారు అని అడగ్గా అప్పుడు గోమాత తను Shiva కి తన క్షీరము అనగా పాలతో అభిషేకం చేసి వస్తున్నానని చెప్తుంది. మొగిలి పుష్పం బ్రహ్మదేవుడితో ఒక మహాభక్తుడు శివార్చన చేసి లింగంపై ఉంచగా జారి ఇలా వస్తున్నానని చెప్తుంది. అప్పుడు బ్రహ్మదేవుడు వారిలో మీరు ఈ అగ్ని స్తంభం యొక్క ఆది లేదా మూలం చూసే ఉంటారు కదా, అలాగే నేను కూడా చూశానని అబద్ధపు సాక్ష్యం చెప్పమని అంటాడు. అసలే సృష్టికర్త శపిస్తాడేమో అని బ్రహ్మ చెప్పినట్టే చేస్తామని ఒప్పుకున్నాయి. ముగ్గురు వివాదం మొదలైన స్థలానికి చేరుకున్నారు. అప్పుడు పరమశివుడు మూలం కనుక్కున్నారా అని అడగ్గా విష్ణువు ఇలా అన్నాడు. ఓ పరమాత్మ, నేను మూలాన్ని కనుక్కోలేకపోయాను. ఇదంతా నీ లీలా మాయా అని అర్థమైంది. నీవే ఆది మాధ్యాంత రహితుడవి, నీవే ఈ చరాచర సృష్టికి మూలమని కీర్తిస్తాడు. కానీ బ్రహ్మ మాత్రం నేను మూలాన్ని చూశానని, దానికి ఈ మొగిలి పువ్వు మరియు గోమాతే సాక్ష్యమని చెప్తాడు. అప్పుడు Shiva మొగిలి పువ్వును అడిగితే అవును, బ్రహ్మదేవుడు ఈ మూలాన్ని చూశాడని చెప్తుంది. ఆవు మాత్రం తలతో అవునని తోకతో కాదని చెప్తుంది. ఇది చూసి Shiva మొగిలి పువ్వు నీవు నా పూజకు పనికిరావని శపిస్తాడు. గోమాత తలతో అబద్ధం చెప్పినందుకు తలకి పూజ లేదని, తోకతో నిజం చెప్పినందుకు తన పృష్ఠ అంటే వెనుక భాగానికి పూజ దక్కుతుందని చెప్తాడు. ఇది Shivaratri Lingodbhava పురాణ గాథ. ఆ అగ్ని స్తంభమే Arunachalam అని పురాణాలు చెప్తున్నాయి. ఇక్కడ లింగం అర్ధరాత్రి ఉద్భవించి బ్రహ్మ విష్ణువుల వివాదం ఆపింది. ఇక్కడ బ్రహ్మ త్రిగుణాలలో ఒక్కటైన రాజస గుణానికి ప్రతీక. రాజస గుణం మనలో ఉంటే నిజాన్ని తెలుసుకోక బుద్ధిహీనులమై ఉంటామని మనకి చెప్తుంది. విష్ణు సత్యతామస గుణాలకి ప్రతీక. సత్వగుణం ఉంటే అది మనల్ని భక్తి మార్గానికి దగ్గర చేసి సత్యాన్ని తెలిసేలా చేస్తుంది. చివరగా ఈ కథలో ఆది అంతాన్ని చూసింది కేవలం శివార్చన చేసిన భక్తుడే. అలా మనం భక్తి మార్గంలో ఉంటే మనతో పాటు ఇతరులకు కూడా మోక్షం వైపు నడిపించవచ్చు. ఎలాగైతే మొగిలి పువ్వు శివార్చనలో చేరిందో అలా. కానీ భక్తి మార్గంలో ఉండి కూడా దైవాన్ని మనస్ఫూర్తిగా నమ్ముకుంటే మొగిలి పువ్వులా మనం కూడా సత్యానికి, దైవానికి దూరం అవుతాం. ఇక్కడ Lingodbhavam అంటే అజ్ఞానం అనే చీకటిని తొలగించి జ్ఞానం అనే వెలుగు రావడం. అందుకే Lingodbhavam అర్ధరాత్రి అయ్యింది. ప్రతి సంవత్సరం మాఘమాసం కృష్ణపక్షం చతుర్దశి తిథి అర్ధరాత్రి ఉన్న రోజును MahaShivaratri గా జరుపుకుంటారు. ఆ రోజు వీలైనంత మేరలో ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఉపవాస, అభిషేక, జాగారాది క్రతువులు చేసి శివైక్యం చెందుతామని ప్రసిద్ధి మరియు భక్తుల నమ్మకం. MahaShivaratri మనం అజ్ఞానం అనే చీకటి చిదిమేస్తూ జ్ఞానం అనే లింగం ఉద్భవించాలని కోరుకుంటూ MahaShivaratri శుభాకాంక్షలు.